ప్రియమైన మిత్రులకు, బంధువులకు, సన్నిహితులకు, ఆత్మీయులకు, తల్లిదండ్రులకు అందరికీ హృదయపూర్వక నమస్సులు. నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు అందరికీ శుభాశీస్సులు. ఈరోజు మీకు నేను జామివారి విద్యాబోధనలో ఓ మంచి నీతి కథను చెప్పాలనుకుంటున్నాను. ఆ నీతి కథ మనందరి జీవితాలకి చాలా ఉపయోగకరం. ముఖ్యంగా మానవ జీవితంపై విపరీతమైన అభిమానం ఉండకూడదు అని చెప్పడానికి ఈ నీతి కథ ఎంతో ఉపయోగపడుతుంది. అవంతి రాజ్యాన్ని విక్రమసేన అనే ఒక మహారాజు పరిపాలిస్తున్నాడు. ఆ మహారాజుకు ఒక విచిత్రమైన కోరిక కలిగింది. ఆ కోరికను నెరవేర్చుకోవడానికి ఇటీవల అక్కడికే వేంచేసినటువంటి ఓ ఋషి దగ్గరకు వెళ్ళి తన యొక్క కోరికను విన్నవించాడు. ఆ కోరిక ఏంటంటే, అమరుడై ఉండాలని, నిత్య మృత్యుంజయుడు, మరణం అనేది ఉండకూడదని కోరిక కోరాడు. ఋషి కొద్ది క్షణం ఆలోచించి, తదాస్తు, కాకపోతే మీరు ఇక్కడికి కొంత దూరంలో ఉన్నటువంటి రెండు పర్వతాలు దాటి వెళ్ళండి. అక్కడ ఒక కాసారం ఉంటుంది, అదే కొలను, ఒక చెరువు అనమాట. ఆ చెరువు నీళ్లు తాగితే మీరు మృత్యుంజయులు అవుతారు అని చెప్తారనమాట. వెంటనే అసలే తనకిష్టమైన కోరిక కాబట్టి తన పరివారంతో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. రెండు కొండలు దాటి ఆ కాసారం దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. పరివారాన్ని దూరంగా పెట్టి ఆ కాసారం దగ్గరికి వెళ్ళి నీళ్లు త్రాగబోతాడు. అక్కడే ఒక మూలుగు వినబడుతుంది. అమ్మా, అమ్మా, ఆ, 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 ఆ అని మూలుగు వినబడుతుంది. ఏంటి ఇలా వినబడుతుందబ్బా అని ఆ తాక్కుంటా అటు దిక్కుగా చూస్తే వెళ్తేపటికి ఒక మనిషి అక్కడ పడిపోయి మూలుగుతున్నాడు. అదేంటయ్యా అలా మూలుగుతున్నావు? ఏం తాత, ఏమైంది నీకు? ఇంత వృద్ధాప్యములో ఉన్నావు, ఏమైంది నీకు అని అడుగుతాడనమాట. అడిగితే ఆ తాత, మహారాజా, నేను ఈ చెరువులో నీరు త్రాగాను. ఈ చెరువులో నీరు త్రాగితే మృత్యుంజయునయ్యాను. ఇప్పుడు నాకు 250 సంవత్సరాలు, మరణము లేదు, ఒంట్లో ఓపిక లేదు, కళ్ళు కనపడవు, ఏమి తినాలన్నా తినలేకపోతున్నాను. అందుకే ఇక్కడ పడిపోయి ఇలా ఉన్నాను అని చెబుతాడనమాట. వెంటనే రాజు కనువిప్పు కలుగుతుంది. అయ్యే బాబోయ్, ఇప్పుడు కానీ నేను ఈ చెరువులో నీరు తాగితే నేను కూడా ఎన్ని సంవత్సరాలు బ్రతికినా రోగిష్టిగానే బ్రతకాలి, ముసలవాడిగానే బ్రతకాలి, ఈ కోరిక వద్దని వెంటనే వెనక్కి వెళ్ళిపోయి మరలా అతను ఇంకో కోరిక కోరుతాడు. మహర్షి, నాకు ఇంకొక ముఖ్యమైన కోరిక కావాలి. మహానుభావ, నాకు ఆ కోరిక సమంజసంగా లేదు. అక్కడ జరిగిన విషయాన్ని నేను కల్లారా చూశాను. కాబట్టి నాకు మృత్యుంజయుడితో పాటు నిత్య యవ్వనం కూడా కావాలి నాకు. అప్పుడే నేను సుఖంగా ఆనందంగా ఎన్ని సంవత్సరాలైనా బ్రతకగలను అని అంటాడు. ఆ స్వామి ఒక్కసారి ఆలోచించి, తదాస్తు నాయన, కాకపోతే రెండు కొండల తర్వాత కాసారం వచ్చింది కదా, ఆ కాసారం దాటిన తర్వాత కూడా వెళ్ళు, అక్కడ పెద్ద అడవి కనబడుతుంది. ఆ అడవిలో ఒక విచిత్రమైన చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి పళ్ళు గాలిలో వేలబడుతూ ఉంటాయి. ఆ పండుగాని తిన్నావంటే నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పడం జరుగుతుంది. బహలా అనుకుంటూ తన పరివారంతో ఆ ప్రాంతానికి చేరుతాడు. అడవి ప్రాంతాల్లో చూసి చూస్తూ ఉంటే ఒక విచిత్రమైన చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి పళ్ళు వేలాడుతూ ఉంటాయి, గాలిలోనే వేలాడుతూ ఉంటాయి. ఈ పండు తింటే నేను నిత్య యవ్వన్ని మృత్యుంజయుణ్ణి కాగలను అనుకుని వెంటనే ఇలా అందుకోబోతాడు. అటువైపు పెద్ద గొడవ వినబడుతుందన్నమాట, కొట్లాట. ఇదేంటి ఇంత నిర్మానుష్యమైన ప్రదేశంలో అడవుల్లో ఇలా గొడవలేంటి, అసలు ఎవరు మనుషులు అనుకుని అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్తే అక్కడ ఒక నలుగురు వ్యక్తులు కొట్టుకుంటుంటారు. ఎవరయ్యా మీరు, మంచి యవ్వనంగా ఉన్నారు, కొట్టుకుంటున్నారు అంటారు. మహారాజా, మేము యవ్వనస్తులమే కాకుండా మృత్యుంజయులం. అదిగో ఆ ఫలం తిని ఇలా తయారయ్యాం.
ఇదిగో మా తాత 350 సంవత్సరాలు, మా తండ్రి 300 సంవత్సరాలు, మరి నాకు 250 సంవత్సరాలు, అదేవిధంగా నా కొడుకు 200 సంవత్సరాలు. మేము నా తండ్రి ఏం చేస్తున్నాడంటే తన ఆస్తి నాకు తన ఆస్తిలో సగం వాటా కూడా ఇవ్వట్లేదు. నా కొడుకు అడుగుతాను, నేను ఎలా ఇస్తాను నేను సంపాదించిన దాంట్లో? కాబట్టి వాళ్ళ తండ్రి వాడికి ఇవ్వలేదు, వాడి తండ్రి వీడికి ఇవ్వలేదు, నా తండ్రి నాకు ఇవ్వలేదు, నేను ఎలా ఇస్తాను? అందుకే కొట్టుకుంటున్నాం అంటాడు. ఓరి నాయనో, ఇదేం గొడవరా బాబు, కొట్టుకోవడం ఏంట్రా అంట. నేనే కాదు మహారాజా, మొత్తం ఒకసారి మా ఊరు ఊరంతా కూడా ఈ పళ్ళు తినేసి అక్కడ అందరూ కొట్టుకుంటున్నారు. అందరూ కొట్టుకుంటుంటే చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా, ఆ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వచ్చి మా ఊరిని వెలేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రదేశానికి వెళ్ళిపోయారు. మేము ఈ నలుగురు ఇక్కడికి వచ్చాం అన్నారు. ఇదేదో ఆలోచింపదగ్గ విషయమేలా ఉంది. నిజంగా నేను మృత్యుంజయునయ్యి యవనస్తునయ్యి ఇన్ని సంవత్సరాలు కొన్ని బ్రతికితే తృప్తి ఎక్కడ ఉంటుంది? నా కొడుకు నాతో గొడవ పడతాడు, ఎన్ని సంవత్సరాలు ఎలా బ్రతకగలను నేను, అసలు ఇదేంటి అసలు? కాబట్టి ఇలాంటి అత్యాసపూరితమైన కోరిక కోరకూడదు. ఇది ఎవరికైనా ఇబ్బందే. నిజంగా అందరం కూడా ఇదే కోరిక కోరి అందరం ఆ ఫలాలు తిని అందరం మృత్యుంజయులైతే భూమాతకి ఎంత భారం, పుట్టినవాడు గిట్టక మానడు. మరి తర్వాత పరిస్థితి ఏమిటి? విపరీతమైన దారుణమైన స్థితులను మనం చూడవలసి వస్తుంది. విపరీతం గాయపరుచుకుంటాం, చంపుకుంటాం, కానీ చావం. ఎందుకంటే నిత్య యవనస్తులు మృత్యుంజయులు అయిపోతాం కదా. అంటే నిత్యము కూడా బాధలమయం, నిత్యము కూడా గొడవలు, నిత్యం కూడా అలజడి. ఇలాంటి కోరిక, ఇలాంటి జీవితం అవసరమా అని వెనుదిరిగి స్వామిల వారి దగ్గరికి వెళ్ళి, మహర్షి, మీరు నాకు కనువిప్పు కలిగించారు, నా కోరిక సమంజసం కాదు, నేను భగవంతుడు నాకు ప్రసాదించిన ఆయుస్సుని సంపూర్ణంగా ఉపయోగించుకునే విధంగా, సమాజానికి సేవ చేసే విధంగా, నా రాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖంగా ఉండే విధంగా, నాకు నేను ఆ భాగ్యం కలిగించే విధంగా వరాన్ని ఇవ్వు స్వామి, చాలు నాకు. బ్రతికినన్నాళ్ళు కూడా ఆనందంగా గొప్ప పేరుతో బ్రతికి ఈ తనువుని చాలిస్తాను అని ఆ రాజు చెప్పడం జరిగింది. కాబట్టి మనందరం కూడా మరణం కోసం భయపడతాం, అయ్యి బాబు చనిపోతామేమని. నిజంగా చావు కూడా చాలా అవసరం.
100 సంవత్సరాలు బ్రతికిన తర్వాత ఇంకా మన బ్రతకాలనుకోవడం అత్యాశ, దురాశ. మన తర్వాత తరం వాళ్ళకి బ్రతికే అవకాశాన్ని, వారు ఇక్కడ ఈ ప్రదేశాలను కానీ, ఈ ప్రాంతాన్ని కానీ వాళ్ళు చూసే అవకాశం, వారు సమాజ సేవ చేసే అవకాశం, వారు ఆనందంగా బ్రతికే అవకాశాన్ని కూడా మనం ఇవ్వాలి. అందువల్ల తప్పకుండా పుట్టినవాడు గిట్టక మానడు. అందువల్ల తప్పనిసరిగా పుట్టినవాడు చనిపోతాడు కాబట్టి ఆ చావుని ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా ఆస్వాదిద్దాం. అందుకే మనందరం కూడా మనలో ఏ విధమైన కల్మషాలు కానీ, ఈర్ష్యాద్వేషాలు కానీ, పగలు ప్రతీకారాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం పెట్టుకోకూడదు. బ్రతికినన్నాళ్ళు ఆనందంగా, ఆప్యాయంగా నలుగురిని కలుపుకుంటూ, నలుగురికి సాయం చేస్తూ, సాయాన్ని పొందుతూ మనం బ్రతకాలి. సర్వే జన సుఖినో భవంతు అని ఆ దీవెన అందరు జనులు కూడా సుఖంగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఇదే నా ఆలోచన. మరి ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్, అదేవిధంగా షేర్ కూడా చేస్తారని నా ప్రియమిత్రులను అందరినీ కూడా నమస్కరిస్తూ మరొకసారి విన్నవించుకుంటున్నాను. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ.